హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel Lakshmi Kancharana. ఈరోజు వీడియోలో కాకరకాయ వెల్లుల్లి కారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. అసలు కాకరకాయ అంటే ఎవరు తినరు కదండి. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినే, అస్సలు చేదు లేకుండా ఈ కాకరకాయ కారాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. నేను ముందుగా పావు కిలో కాకరకాయలు తీసుకుని పైన తొక్కు చెక్కుకుని రౌండ్ ముక్కల కింద కట్ చేసుకుని గింజలతో సహా వేస్తున్నానండి. మీకు గింజలు ఇష్టం లేకపోతే గింజలు తీసి ఒక గిన్నె తీసుకుని దాంట్లో వాటర్ నింపుకుని పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుని కాకరకాయ ముక్కలను దాంట్లో వేసుకోవాలి. ఇలా పదిహేను నిమిషాలు కాకరకాయ ముక్కల్ని దాంట్లోనే ఉంచి పావు గంట తర్వాత గట్టిగా పిండుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల కాకరకాయలో ఉండే చేదు అనేది పోతుందండి. ఇప్పుడు మనం వెల్లుల్లి కారం కోసం ముందుగా మిక్సీ జార్ తీసుకుని దాంట్లో నాలుగు వెల్లుల్లి రెబ్బలు, రెండు టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగు ఎండుమిర్చి, టూ టేబుల్ స్పూన్ నువ్వులు తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. దీంట్లో కొబ్బరి పొడి యాడ్ చేస్తున్నానండి, అందుకే నేను ఇప్పుడు యాడ్ చేయలేదు. మీకు కొబ్బరి ముక్క ఉంటే రెండు కొబ్బరి ముక్కలు యాడ్ చేసుకోండి, చిన్నవి. నా దగ్గర అయితే కొబ్బరి ముక్క లేదు కాబట్టి నేను కొబ్బరి పొడి లాస్ట్లో యాడ్ చేస్తానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని three tablespoon oil add చేసుకోవాలండి. దీంట్లో కొద్దిగా ఎక్కువగానే ఆయిల్ పడుతుంది. ఇలా యాడ్ చేసుకున్నాక దాంట్లో మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఒక పదిహేను నిమిషాల పాటు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకుని కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేసుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగు భాగం మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా పదిహేను నిమిషాల తర్వాత ఈ ముక్కల్లో ఉండే వాటర్ అనేవి కొద్దిగా ఇలా తేలుతుందండి. ఈ టైంలో తగినంత సాల్టు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుని ఒక రెండు నిమిషాల పాటు మంచిగా కలుపుకున్న తర్వాత మరొక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఐదు నిమిషాల తర్వాత కాకరకాయ ముక్కలు అనేవి చాలా చక్కగా ఫ్రై అయిపోయినాయండి. ఈ టైంలో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని యాడ్ చేసుకుని రెండు నిమిషాల పాటు కలుపుకుని దాంట్లో టూ టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరిని యాడ్ చేసుకుని మరొక రెండు నిమిషాల పాటు కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా అసలు చేదనేదే లేకుండా పిల్లలు సైతం ఎంతో ఇష్టంగా తినే ఈ కాకరకాయ వెల్లుల్లి కారాన్ని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.